శ్రీమనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్య కశ్యపాంతకశూర సాధురక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరశయన కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతలజాల పల్లవారుణపాద పద్మయుగళ చారు శ్రీచందనా గురు చర్చితాంగ కుందకుట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పద్మలోచన సీసపద్యముల్ నీ మీద చెప్పబూనితినయ్య చిత్తగింపు గణయతి ప్రాస లక్షణము చూడగలేదు పంచకావ్య శ్లోక పఠనలేదు అమరకాండత్రయం బరసి చూడగలేదు శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు. నీ కటాక్షంబుననే రచించితిగాని ప్రజ్ఞ నాయదిగాదు ప్రస్తుతింప భక్తి తక్కువౌనే చెరకునకు వంకపోతేమి చెడునే తీపి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములెల్ల ద్రోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల దరుమవచ్చు. భళిరనేనీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆది నారాయణాయనుచు నాలుకతోడ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగ నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధముల. ధరణిలో నరులెంత దండివారైనను నిన్ను కానని వారినే స్మరింప. మేము శ్రేష్ఠుల మంచు మిడుకుచుండెడి వారి చెంత చేరగబోను శేషశయన. పరమ సాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడను సుమ్మి ధరణిలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు. కనక మిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు. సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు. బలములిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టు పట్టలేదు. నేను కోరినదొక్కటే నీరవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మందుడనని నన్ను నింద చేసిననేమి, నా దీనతను చూచి నవ్వనేమి. దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతిసేయక వంక పెట్టనేమి. కక్కసంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి. హెచ్చు మాటల చేత నిమ్మెలాడిననేమి, చేరి దాపటగేలి చేయనేమి. కల్పవృక్షము వలె నీవు కల్గవింక, ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెద కాని పుడమిలో జనుల మెప్పులకు గాదు. జన్మ పావనతకై స్మరణ చేసెద కాని సరివారిలో ప్రతిష్టలకు గాదు. ముక్తి కోసమునే మృక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు. నిన్ను పొగడ విద్య నేర్చితినే కాని కుక్షి నింపెడు కూటి కొరకు కాదు. పారమార్థికమునకునే పాటుపడితి కీర్తికి నపేక్ష పడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శ్రవణరంధ్రముల నీ సత్కథల్ పొగడంగ లేశమానందంబులేనివాడు. పుణ్యవంతులు నిన్ను పూజ చేయగ చూచి భావమందుత్సాహపడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగా తత్పరత్వము లేక తగులువాడు. తన చిత్తమునందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు. వసుధలోకెల్ల వ్యర్థుడు వాడెయగును మరియు చెడుగాక ఎప్పుడు మమతనుంది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
గౌతమీ స్నానాన కడతేరుదామంటే మొనసి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడవుదామంటే బడలి నేమంబునే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నొందుదమంటే నిమిషమైన మనసు నిలుపలేను. కష్టముల కోర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అర్థివ అండ్రకు నీక హాని చేయుట కంటే తెంపుతో వసనాభి తినుట మేలు. ఆడుబిడ్డల సొమ్మునపహరించుట కంటే బండ కట్టుక నూత పడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మి కూడుట కంటే బడబాగ్ని కీలల పడుట మేలు. బ్రతుకజాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తు కొనుట మేలు. జలజదల నేత్రని భక్త జనులతోడ జగడమాడుట కంటెను చావు మేలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. గార్ధబంబునకేల కస్తూరి తిలకంబు, మర్కటంబునకేల మలయజంబు, శార్దూలమునకేల శర్కరాపూపంబు, సూకరంబునకేల చూతఫలము, మార్జాలమునకేల మల్లె పువ్వుల బంతి, గుడ్ల గూబకు నేల కుండలములు, మహిషంబునకేల నిర్మల వస్త్రముల్, బక సంతతికి నేల పంజరంబు. ద్రోహచింతన చేసెడు దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేల. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పసరంబు పంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాలైన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుష్టైన తండ్రి తప్పు, సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుగైన నారోహకుని తప్పు, హస్తి దుష్టైన హస్తీపకుని తప్పు. ఇట్టి తప్పులెరుంగక ఇచ్చవచ్చినటుల మెలుగుదురిప్పుడీ యవని జనులు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
కోతికి జలతారు కుళ్ళాయి ఏటికి విరజాజి పూదండ విధవకేల ముక్కిడి తొత్తుకు ముత్యంపు నత్తేల అద్దమేటికి జాత్యంధునకును మాచకమ్మకు నేల మౌక్తికహారముల్ క్రూర చిత్తునకు సద్గోష్ఠులేల రంకుబోతుకు నేల బింకంపు నిష్టలు వావియేటికి దుష్టవర్తనునకు మాట నిలకడ సుంకరి మోటుకేల చెవిటివానికి సత్కథా శ్రవణమేల భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.